మా స్కిట్ చూడడానికి ఇంట్రెస్ట్ ఉందా మీకు?
చూస్తే చూస్తాం కానీ మీది ఏం స్కిట్ అసలు ఎందుకు చూడాలి?
అండి, మా స్కిట్లో ఏముంటుందంటే అమ్మ ప్రేమ, ఫ్రెండ్స్తో చేసే ఎంజాయ్, ఫ్రెండ్స్తో జరిగే బాధలు మరియు జీవితంలో జరిగే క్షణిక ఆవేశాల వల్ల ఎలాంటి ప్రమాదాలు గురవుతారో మా స్కిట్లో ఉంటుంది. చూసారా?
రే ముందు నువ్వు స్టార్ట్ చేయబే.
సరే సరే, okay, welcome my skit, come the my skit property.
అమ్మా.
నాకు తెలుసు నాన్న, నువ్వు బాగా చదువుతావని. నా బంగారు తండ్రి.
బాగుందమ్మా?
చాలా బాగుంది నాన్న. ఉండు, నీ నోరు ఇప్పుడే తీపి చేస్తా. ఇదిగో నాన్న, తిను. నీకు సేమియా చేసి పెట్టనా?
బాగుందమ్మా. సరే అమ్మా. అమ్మా, నేను ఆడుకోవడానికి వెళ్తా, మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు.
వద్దు నాన్న, మీ నాన్న ఇప్పుడే తాగొస్తాడు, మళ్ళీ నిన్ను కొడతాడు నాన్న.
అమ్మా, నాన్నకి చెప్పమ్మా, నాన్నకి అస్సలు చెప్పకు, నేను ఆడుకుంటా.
సరే నాన్న, సరే నాన్న, నేను చూసుకుంటాను, కానీ తొందరగా చేయాలి.
తొందరగా వచ్చేసా అమ్మా, బాయ్.
బాయ్.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం.
హలో, ఏంటది?
ఏం లేదండి, ఏం లేదండి, లేదండి, బాబు చదువు కోసం దాచిన డబ్బులండి.
డబ్బులు ఏంటి? ఆ డబ్బులు ఏంటి? ఇటు నా తాగుడు కంటే చదువుకి ఏం దానికి నాకు తాగుడు ఇంపార్టెంట్.
తాగి ఏం చేస్తారండి?
తాగి ఎంజాయ్ చేస్తా, నా తాగుడు నాకు ఇష్టం, పడ్డా పర్లేదు.
ఏమండి?
3 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
అన్నా నమస్తే, ఏం సంగతి మరి?
నమస్తే తమ్ముడు.
ఏం సంగతి మరి?
ఏం సంగతులు ఉంటాయి రా, ఈ మధ్య బిజినెస్ బాగా డల్ అయిపోయింది. అవును, నీకు సరుకిస్తాడు ఏం చేస్తావు?
ఏం అమ్ముడన్నా, ఎక్కడ చూసినా పోలీసులు ఉన్నారు, కాలేజీలో కాడ స్కూల్లో కాడ ఏం అమ్ముతావు అన్నా డ్రగ్స్?
నువ్వు నాకు అంతే చెప్పకురా బాయ్. నేను నీకు డ్రగ్స్ ఇస్తున్నాను, నువ్వు అమ్ము, మన బిజినెస్ డెవలప్మెంట్ కావాలి అంతే. నువ్వు చాక్లెట్లు అమ్ముతావో బిస్కెట్లు అమ్ముతావు, నువ్వు ఇళ్ళ కలిపి అమ్ముతావు, నాకు సంబంధం లేదు. చిన్న పెద్ద తేడా లేకుండా డైరెక్ట్ మొత్తం అమ్మి పడేసాయి.
సరే పట్టారా, ఇద్దాం, చాక్లెట్లు అమ్ముదాం, డ్రగ్స్లలో అమ్ముదాం.
నమస్తే అన్న, బాయ్ అన్న.
నమస్తే తమ్ముడు, మొత్తం కాలేజీలో దుబ్బాలు ఎంజాయ్ చేస్తున్నావు బాగా మొత్తం.
అన్నా ఏదో అన్నా చిన్నగా అన్నా మీ దయ.
సరే అని మరి మన కొత్త మాల వచ్చింది, మరి నువ్వే మొత్తం సరఫరా చేయాలి.
ఏడన్నా బయట ఎవరు తీసుకుంటలేరు, ఎవరు అడుగుతలేరు. ముందే పోలీసులు వాళ్ళు వీళ్ళు అని దమ్ ఇస్తున్నా.
నువ్వు అంతే కాదు, నీకు నేను డిస్కౌంట్ ఇస్తా, నువ్వు డిస్కౌంట్ ఇస్తా, నువ్వేం ఫీల్ కాక కానీ ఫికర్ పడకు కానీ. చలో మరి చెప్పు, మరి మన డిగ్రీ కాలేజీలో డ్రగ్స్ సప్లై చేస్తావా?
ఎట్లా అన్నా, కానీ ఎవరు పిల్లలు తీసుకుంటలేరు అన్న, ఏం చేయాలి చెప్పు.
ఇక అట్లా నువ్వే చూసుకోరా మరి, నీకు నీ కమిషన్ ఇస్తా ఏమన్నా.
సరే అన్న, నేను చూసుకుంటా.
సరేరా, మనోడేరా మన అసిస్టెంట్, నీకు ఏమైనా డ్రగ్స్ కావాలంటే మన అడుగు.
వాడెవరు? సరే అన్న, తీసుకుంటా.
ఓకేరా, మన కన్నా తీసుకో.
సరే అన్న, ఓకే అన్న.
ఓకేరా.
డిగ్రీ కాలేజ్లో ఏం జరుగుతుందో చూద్దాం.
అరే కాలేజ్ పోయి ఏం చేద్దాం రా?
కాదురా, మన కాలేజీకి ఏం చేసాం చెప్పు ఒకటి.
అరే కరెక్టేరా.
ఏం లేదు, పోవాలి, అర సోకులు తిరగాలి, స్టైల్ కొట్టాలి.
రోజు చేసేదే కారా, ఇలా కొత్త చేద్దాం ఏమన్నా.
అరే కాదురా, ఎవరినైనా ర్యాగింగ్ చేద్దాం రా.
వాడు వస్తుండు, వాడిని వీళ్ళు.
ఏ
ఏ ఇక్కడ రా, ఇక్కడ రారా, ఇక్కడ నీకే ఇక్కడ రా.
ఎవరు?
ఇటా ఇటా నువ్వే.
నేనేనా?
ఏం పేరా నీ పేరు?
మీరెవరు? మీరెందుకు అడుగుతున్నారు?
మేము ఈ కాలేజీ, నీ పేరేంటి చెప్పు ఫస్ట్ చెప్తాం.
ఏ ఇయరా నువ్వు?
నేను ఇప్పుడే ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యా.
మన క్లాసేరా
మన క్లాస్ ఆరా వీడు?
నా పేరు అర్జున్. మీరు?
శాండీ, సుమన్, ప్రీతి.
ప్రీతి.
ఓ హలో, సరే నేను క్లాస్కి వెళ్తాను, బాగా లేట్ అవుతుంది.
వీడు మరీ డీసెంట్ లా ఉన్నాడు, వీడిని అర్జున్ రెడ్డి చేద్దాం ఇవాళ.
అరే బరాబర్ రా, ఓకేరా, సరే పోదాం పారు.
క్లాస్ కోం పద.
అరే కరెక్టేరా.
కాదురా, మనం రోజు వచ్చి చేసేది ఇదే పని అరిగా మనకి.
అరే సుమంత్ గా రేపు ఇన్ బర్త్డే, ఈడు దావత్ లేదు ఏం లేదు ఏంద్రా?
నేను సెట్ చేసిన మామ, మీకు ఎందుకు, నేను ఉన్నాగా మీకు. సాయంత్రం సెట్ చేసిన అందరు రాన్లే దావత్కి.
అంతే అంటావా?
మామ పబ్బు మందు చుక్క అన్నీ ఉంటాయా?
మందు డీజే గీజే అన్నీ నేను సెట్ చేసిన రా.
ఫస్ట్ డాన్స్ ఉండాలి మామ, మందు డాన్స్ అది చాలు మామ మనకి.
అన్నీ ఉన్నాయిరా. వాడిని పట్టుకొని రండి, సొద్దు పూసా కానీ కొత్తలు వచ్చిన డీసెంట్ వాడిని కూడా పట్టుకొని రండి, నేను చూసుకుంటా.
సరే సరేరా,
అరే వాడిని పట్టుకురారా, వాడిని ఆగం చేద్దాం.
ఓకేరా,
వాడిని ఆగమాగం చేద్దాం అని, సరేనా?
సరేరా సరేరా
గుర్తుపెట్టుకో. సరే
మేము వెళ్తాం, మా ప్లానింగ్ మేము ఉంటాము, వాడిని తీసుకొని వచ్చేయి.
సరేరా, మీరైతే ఓండి, నేనైతే చూసుకుంటా నా సంగతి నేను.
సరే మామా.
ఏ అర్జున్ హాయ్,
ఓ హాయ్ ప్రీతి, చెప్పు.
ఈవినింగ్ పార్టీ ఉంది రావచ్చుగా?
లేదు లేదు, నేను చదువుకోవాలి.
ఏ రా, ఏం కాదు,
లేదు, నాకు ఆ పార్టీస్ అంటే అస్సలు ఇష్టం లేదు.
ఇప్పుడు కాకపోతే ఇప్పుడు చేస్తావు, ఫ్రెండ్స్ తో ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఎంజాయ్ చేస్తావు, లైఫ్ ఇదేనా?
కానీ చదువు.
ఏం కాదు, ఈ ఒక్క రోజు పోతే ఏం కాదు, సరేనా? నైట్ కలుద్దాం, నువ్వు రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా.
సరే వస్తాను.
Evening pub mood. ఏ వెయిటర్ ఇక్కడ రా, మందు తీసుకొని రా. వెయిటర్ మందు పోయి తీసుకొని రా. ఇంకేంటి తీసుకొచ్చిన మందు కూడా అందరికి
మందేనా ఇంకేమన్నా చిందు లాంటి ఉన్నా మామ?
అన్నీ ఉన్నాయిరా, మీకెందుకు, నేనున్నాగా మీకు.
ఓకే మామ.
ఇదేంటి, ఏం చేస్తున్నారు వీళ్ళు?
అరే వాడు వచ్చిండ్రా, వాడిని తీసుకురా పెళ్ళి.
సరేరా, నేను పోయి తీసుకొస్తా.
వెళ్ళిపోతా.
ఏ హాయ్ అర్జున్,
వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇది హైదరాబాద్లో కల్చర్, నీకు తెలియదా?
హైదరాబాద్ కల్చరా? ఇదేంటి ఇలాంటి కల్చర్ ఉంది?
పబ్లో ఇంకెట్లుంటది దా, ఏం కాదు, అది కోకే, ఏం లేదు.
కోకా?
నీకు తెలీదా?
హాయ్రా మామా, బాయేనా?
Hi, happy birthday.
Thank you మామా. వానికి కూడా కూల్ డ్రింక్ ఏంట్రా?
ఏ నేను తాగను.
తాగవా? ఈ జనరేషన్ ఉంటే తాగకపోవడం ఏంది నువ్వు?
అదేంటి, నేనైతే కూల్ డ్రింక్ కూడా తాగను.
వాడేంటి మరి అలా ఉన్నాడు?
ఇదేంటి?
మరి ఇట్లున్నావేంద్రా నువ్వు?
సరే పోనీ వానికి డైట్ కోక్ చేయండి, అన్ని ఇలా కల్పించేసే సరేనా?
కోక్ తాగుతావా?
నీకోసం అంటే కూల్ డ్రింక్ తాగుతాను.
Thums Up. Okay okay,
అలా కల్పించేసారు అయిపోద్ది, ఏం కాదు మందు కల్పించేసి అయిపోద్ది.
కోక్ తాగేసే,
కోకా,
ఏం కాదు తాగు,
తాగేసే, ఏం కాదు తాగే.
ఈ కోక్ కలర్ ఇలా ఉంది,
అది డైట్ కోక్ అట్లనే ఉంటది ఫస్ట్ టైం కాబట్టి.
అది డైట్ కోక్ అన్నమాట, అలానే ఉంటుంది. ట్రై చేయి ఒకసారి,
డైట్ కోకా.
అలానే ఉంటుంది, ట్రై చేయరా.
ఏం కాదు, ఏం కాదు, స్టార్టింగ్ అట్లే ఉంటుంది.
ఏం కాదు, ఫస్ట్ టైం ఏం కాదు, ఏం కాదు,
ఇంకో చెప్తే చెప్తా.
ఇది ఎలా ఉంది?
ఏం కాదు, అది ఫస్ట్ టైం కాబట్టి అట్లనే ఉంది.
అది అలానే ఉంటుంది, కొత్త కదా నీకు, అలానే ఉంటుంది.
నువ్వు కొత్త కదా, ట్రై చేయి, ట్రై చేయి, ఏం కాదు, మస్తు ఉంటది.
ఒకసారి ట్రై చేయి మళ్ళా.
అరే మందేనా చిందు కూడా ఉందారా?
నీకెందుకు, నీకు డ్యాన్స్ చేస్తావా నువ్వు?
ఎస్.
హలో డీజే స్టార్ట్ కరు.
అరే కిక్కు సరిపోవట్లేదు మామ, ఇంకా మత్తు కావాలరా.
ఎందుకు మీకు మజా రావడం లేదా?
అస్సలు సరిపోతలేదురా, ఇంకా కిక్ కావాలరా.
సరే మీకు కిక్కు తెప్పించే మత్తు నాకు నేను తెప్పిస్తా.
సరేరా.
సరే మామా. హలో అన్న, ఎక్కడున్నావు?
అన్న ఈయన చెప్పు.
నేను గుర్తుపట్టినావా నన్ను?
ఏ నిన్ను మారిపోతా అన్న చెప్పు.
మనకి డ్రగ్స్ కావాలన్నా
ఏ ఎనీ టైం ఎనీవే చెప్పన్నా, ఏడు కావాలో.
మన పబ్బు కాడికి రా, బ్లూ మూన్ పబ్బు కాడికి.
ఏ ఓకే అన్న, 2 నిమిషాలలో వచ్చేస్తా.
సరే అన్న. నమస్తే అన్న.
అయ్యా వస్తా అన్న. ఏం సంగతి మరి, బర్త్డే అట మరి, ఏం సంగతి మరి చెప్పన్నా.
Thank you అన్న. ఏముందన్న, నాలో చిన్న పార్టీ అన్న,
మరి నడుస్తుంది మరి, విలువనే లేదా?
ఏదో చిన్నగా అన్న తెచ్చినా లే అన్న.
తెచ్చా అన్న, పట్టన్నా.
సరే అన్న, thank you అన్న.
ఓకే అన్న.
మామ మీకు మత్తు కావాలన్నారు కానీ మత్తు తెచ్చిన, ట్రై చేయండి. ఇది కొత్త మాల్,
ఇదేంటి?
కొత్త మాల్ రా.
ఏం మాలు, ఏంటిది?
పౌడర్ జస్ట్ నార్మల్ పౌడర్
పూసుకునే పౌడరా?
అంతే, పూసుకున్న పౌడరే, కానీ మనం వాళ్ళన్నమాట.
ముక్కుకు పూసుకునేదా?
నేను చెప్పినా చేయి, నేను చెప్పినా చేయరా, నాకేం లేదు.
ఏంది ఇది? ఏంది? ఏం చేయాలి?
అరే వాడంటే పడిపోయాడు, వాడిని పట్టుకోరి, లేపురా వాడిని.
అరే అర్జున్ అర్జున్ అర్జున్, వీడేంట్రా ఇలా ఉన్నాడు?
రే అర్జున్, ఒకటే పప్పుకి వాడిని ఇచ్చేయండి రా,
అమ్మ వీడేంట్రా ఇట్లా ఉన్నాడు? నేను రూమ్ లో దించేసి వస్తాలే.
వాడిని ఇంటికి కూడా పడగొట్టరా పో.
సరేరా.
ఫస్ట్ టైం కారా వానికి అలానే ఉంటుందిలే, పోనీ ఒకసారికి.
మనం ఖరాబ్ చేసేద్దాం మామ, ఉన్నాం కదా ఖరాబ్ చేద్దాం.
సరే మామ నేను చూసుకుంటలే, వాడిని ఖరాబ్ చేద్దాం కానీ నీకెందుకు. ఇంకో డోసు కావాలా? ట్రై చేయరా, నీకంటే ఎక్కువనా? ఎలా ఉందిరా? కదా ఇప్పుడు ఓకేనా మత్తు? సరే మామ పోదామా?
Next day morning
ఏంది ఇది? మస్తు తలగా తిరుగుతుంది. ఏమైంది? నిన్న నైట్ కాల్ చేస్తా. హలో,
చెప్పురా మామ.
అరే బ్రో, నిన్న నైట్ ఏమైంది బ్రో? నాకేం గుర్తులేదు, మస్తు తలకాయ తిరుగుతుంది.
మనం పార్టీ చేసుకున్నాం నాకు గుర్తులేదా? నైట్ పబ్బుకి వచ్చావు నువ్వు.
మా పార్టీ గుర్తుంది, మైసమ్మ సాంగ్ గుర్తుంది, కానీ ఏదో పౌడర్ అని నాకు గుర్తుంది. అది ఏంటి?
పౌడర్ ఏం లేదురా, నార్మల్ అది.
ఏ పౌడర్ ఏంటి అది? నాకు మస్తు తలకాయ తిరుగుతుంది, నేను ఏం చేయాలి?
అది జస్ట్ మజా కోసం నువ్వు ట్రై చేసినావు. ఇప్పుడు నీ పాకెట్లో ఒక పౌడర్ పెట్టినా చూడు,
పాకెటా? నా
ట్రై చేయి, నీ మత్తు మొత్తం అంతా సెట్ అయిపోద్ది, నీ తలకాయ నొప్పి అన్నీ పోతాయిరా.
మెడిసినా ఇది?
మెడిసిన్ అది నీకు,
మెడిసినా? ఏం మెడిసిన్
ట్రై చేయి ఒకసారి. మెడిసిన్ అది కొత్త మెడిసిన్ రా,
బ్రో? గుర్తుంది బ్రో, నైట్ మనం తీసుకున్నాం ఇది.
తీసుకున్నాం అదే, ట్రై చేయి ఒకసారి, తలనొప్పి పోద్ది నీకు.
సరే బ్రో, ట్రై చేస్తా బ్రో.
మొత్తం సెట్ అయిపోతావురా నువ్వు, ట్రై చేయి చెప్తా, ఫస్ట్ చేసేయి.
Okay bro.
Okay bro.
3 months తర్వాత ప్రిన్సిపాల్తో మీట్.
నా బంగారు తండ్రి చదువు ధ్యాసలో పడి అసలు ఏం తింటున్నాడో లేదో, వాడి కోసం సొనుండలు లడ్లు అన్నీ పట్టుకపోదా. ఇంకా వాడి కోసం ఇంకా జున్ను అంటే చాలా ఇష్టం, జున్ను కూడా తీసుకెళ్తా. నా బంగారు తండ్రి నన్ను మర్చిపోయినట్టే ఉన్నాడు. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, ఏం చేసినా రెస్పాండ్ లేదు. ఏంటో ఏమో ఎగ్జామ్ ధ్యాసలో పడినట్టున్నాడు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
సార్, నేను అర్జున్ వాళ్ళ అమ్మని సార్.
చెప్పండి అమ్మా.
అర్జున్ చదువుతున్నాడా సార్ బాగా?
బాగా చదివాడమ్మా ఇంతవరకు, ఇప్పటి వరకు ఏం చదువుతలేడు.
పెట్టు తొందరగా.
త్వరలో ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి. ఎగ్జామ్ ఫీజు కట్టమని కూడా మేము అర్జున్కి చాలాసార్లు ఇంటిమేషన్ చేశాం. కానీ ఇప్పటి వరకు అర్జున్ తరపున ఏ రెస్పాన్స్ లేదు.
అదేంటి సార్, మొన్ననే ఇంటికాడ ఉన్న డబ్బంతా తీసుకెళ్ళి ఎగ్జామ్ ఫీ కట్టాలమ్మా అనుకుంటా ఎగ్జామ్ ఫీకి అంత డబ్బు తీసుకెళ్ళిపోయాడు.
లేలేమో, మీకు ఎగ్జామ్ ఫీజు అని అలా చెప్పాడు కావచ్చు, కానీ మాకు మాత్రం ఎలాంటి ఎగ్జామ్ ఫీజు కట్టలేదమ్మా. ఇప్పటికీ చాలా డేస్ అవుతుంది, 15 డేస్ అవుతుంది, ఎగ్జామ్ ఫీజు కూడా కట్టలేదు. కాలేజ్ కూడా సరిగ్గా రావడం లేదు. త్వరలో ఎగ్జామ్స్ కూడా చాలా వస్తున్నాయి.
అదేంటి సార్, ఇంటికి కూడా రాలేదు మా ఓడు. అర్జున్ ఇక్కడ లేడా సార్?
ప్రజెంట్ అయితే ఇక్కడ లేడు, చాలా ఇల్లీగల్ అవుతాడు. ఎగ్జామ్స్ కూడా రాయాలి. మీరు కొంచెం చెప్పండి ఇంట్లో.
సరే సార్, నేను చూసుకుంటా. హాస్టల్లో ఉన్నాడేమో. అర్జున్, రే అర్జున్, అర్జున్ ఏం చేస్తున్నావు నాన్న?
ఏ ఎవరు?
అర్జున్,
ఏ
అర్జున్, అర్జున్, అమ్మ నాన్న ఏమైంది? మందేంటి?
ఏ నా సిగరెట్?
అర్జున్, అర్జున్, అమ్మ, అర్జున్,
ఏ చల్పో, నువ్వెవరు?
అర్జున్,
నా రూమ్కి ఎట్లా వచ్చినావు నువ్వు?
అర్జున్ ఏం మాట్లాడుతున్నావు? అర్జున్, అర్జున్, అర్జున్,
అర్జున్ కాదు నేను, అర్జున్ రెడ్డి. ఏ చల్.
అర్జున్, అర్జున్ ఏమైంది నాన్న? అర్జున్,
చల్పో.
అర్జున్, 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 అర్జున్ ఏమైంది నాన్న? అర్జున్, అర్జున్ లే నాన్న. అర్జున్, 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 అర్జున్ లే నాన్న. అర్జున్, అర్జున్ లే నాన్న.
చూసారు కదా మత్తు పదార్థాల వల్ల ఎలా జరుగుతున్నాయో. ఒక మంచిగా చదివే విద్యార్థి మత్తు పదార్థాలకు బానిసై తన జీవితాన్ని కోల్పోయాడు. చూసారు కదా, తన అమ్మ నాన్న ప్రేమను కూడా కోల్పోతున్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో ఏం జరుగుతుందో చూద్దాం.
కాలేజీ చదువులు అనుకుంటూ మత్తుకి బానిసైండు నా కొడుకు.
అమ్మా అమ్మా డాక్టర్ అమ్మా, నా బాబు అర్జున్కి ఏమైందమ్మా, ఇలా ఉన్నాడు?
మీ బాబు డ్రగ్స్ తీసుకున్నాడమ్మా. ఇది చాలా క్రైమ్ కేస్, సో ఖచ్చితంగా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి.
డ్రగ్సా?
లేకపోతే తనకి ఏమైనా ప్రాబ్లం అయితే మా హాస్పిటల్కి ప్రాబ్లం అవుతుంది.
అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటారమ్మా, వాడి జీవితం నాశనం అయిపోతుందమ్మా. చదువుకున్న అబ్బాయి అమ్మా, అమ్మా
లేదమ్మా, ఖచ్చితంగా పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తేనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
పుణ్యం ఉంటుందమ్మా, పోలీసు కేసు అని అనకండి అమ్మా, బాగా చదివే అబ్బాయి అమ్మా. నా అర్జున్,
స్టూడెంట్స్ అంటున్నారు కదా, ఎలాగైనా సేవ్ చేద్దాం.
అర్జున్, అర్జున్,
అసలు ఏమైంది అర్జున్కి? ఏమైంది అసలు? ఏమైంది చెప్పు.
పట్టుకోకండి నన్ను, అంతా నీ వల్లనే, నువ్వే చేసావు.
ఏమైంది? నేనేం చేశాను? నేనేం చేయలేను.
నువ్వు తాగడం వల్లే నా కొడుకులా తయారయ్యాడు.
నా వల్లనా?
నువ్వే చేసావు అంతా. నువ్వు తాగకపోయి ఉంటే వాడు అలా తయారయ్యేవాడు కాదు.
హాయ్, ఎవరు మీరు? ఏం చేస్తున్నారు ఇక్కడ? హాస్పిటల్ ఉన్నామనుకుంటారు. ఫస్ట్ ఇక్కడ బయటికి రండి.
కాదురా, వాడింటి అలా అయిపోయాడు ఒకటేసరికి.
కాదు మామ, వాడు ఒక్కటి వస్తే ఇంత అయిపోయింది రా, నాకు అర్థం కాదు.
నేను అదే చూస్తున్నా, వాడు ఫస్ట్ టైం కదా, ఒకసారి పోయి పలకరిద్దాంలే, అయిపోద్ది ఒకసారి.
వాడు మరీ సొక్కపోసా కారా, ఒకసారి పోయి వాడిని సెట్ చేద్దాం పా.
సరే చూద్దాం, సెట్ అయిపోతాడు.
ఇంకో డోసు ఇస్తే వాడే సెట్ అవుతాడు.
రే అర్జున్, రే అర్జున్ లేరా, ఏమైంది? రే అర్జున్ ఏమైందిరా నీకు? ఇలా అయిపోయావేంటి ఒకటేసారి?
ఏంటిది, ఇక్కడికి ఎట్లా వచ్చినా బ్రో నేను?
నీకేం గుర్తులేదా?
బ్రో నాకు అదంతా తెలియదు బ్రో, నాకు షార్ట్ కావాలి బ్రో.
అరే మనం హాస్పిటల్ ఉన్నాం రా, తెలిస్తే మన కెరీర్ ఏమవుతుందిరా?
నాకు తెలియదు బ్రో. బ్రో నాకు ఎట్లయినా సెట్ చేయ బ్రో, నాకు కావాలి బ్రో.
వద్దురా,
అరే మరి మాడు మరీ పిచ్చోడు అయిపోయేలా ఉన్నారా, ఏదో ఒకటి చేయరా, లేకపోతే వాడు పిచ్చోడు అయిపోతాడు.
కానీ మనం హాస్పిటల్ ఉన్నాం కదా రా. సరే నేను ఇస్తా, లేమంటే మేనేజ్ చేయి.
ఇచ్చే బ్రో, ఇచ్చే.
ఏ బాబు, ఇక్కడ అసలు మీరు ఏం చేస్తున్నారు?
అరే డాక్టర్ చూసిందిరా, చీ ఎట్లా రా,
పేషెంట్ దగ్గర డ్రగ్స్ ఏంటి అసలు?
డాక్టర్ విషయాలు ఎందుకు ఇచ్చినావురా నువ్వు?
అది కావాలనుకున్నాడు వాడు.
బయటికి రండి ఫస్ట్ మీరు.
మేనేజ్ చేద్దాం ఏదో ఒకటి.
బాబు మీరు బయటికి రండి. పేషెంట్ దగ్గర డ్రగ్స్ ఏంటి అసలు?
మేడం మేడం అరవకండి మేడం, ప్లీజ్ మేడం అరవకండి మేడం, మేడం అరవకండి Madam, please madam.
డ్రగ్స్ పేషెంట్ దగ్గర ఏమైనా యూజ్ చేశారా?
Madam అరవకండి మేడం ప్లీజ్, మనం ఏదో ఒకటి కాంప్రమైజ్ అవుదాం. మీకు కావాలంటే మేడం మీకు ఎంతో కొంత మేము చూసుకుంటాం ప్లీజ్ మేడం.
కాంప్రమైజ్ ఏంటి? మీరు స్టూడెంట్స్ కదా, డ్రగ్స్
మేడం ప్లీజ్, మా కెరియర్ ప్రాబ్లం అవుద్ది, మీకు ఎంతో కొంత ఇస్తాం ప్లీజ్ మేడం. ఎట్లాగో సెట్ చేయండి మేడం, ఎంతో కొంత
కుదరదు బాబు. మీ చెప్తా ఉండండి, ఇప్పుడే పోలీసులకు నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
మేడం ఎంతో కొంత ఇస్తాం మేడం, అర్థం చేసుకోండి మేడం. మేడం మీరు నర్స్ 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 మీరైనా చెప్పండి నర్స్. మేడం మీకు ఎంతో కొంత ఇస్తాం మేడం, మీరైనా అర్థం చేసుకోండి మేడం, ప్లీజ్ మేడం, తీసుకోండి మేడం, తీసుకోండి మేడం, ప్లీజ్ మేడం.
ఎంత పెద్ద క్రైమ్ నీకు అర్థమవుతుందా అసలు?
వాళ్ళు ఏం చేసినా మాకు చెప్పండి మేడం. సరే మేడం,
అరే ఇది ఈ పెద్ద కేసు ఎలా ఉందిరా, మనం దీన్ని ఎట్లా ఒకటిలాగా చేసేయాలరా ఫస్ట్.
సరే చూద్దాంలే.
హలో, లేదేంటి ఫోన్ అసలుకే? హలో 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 మేడం, నేను డాక్టర్ మౌమితను మాట్లాడుతున్నాను.
హలో, చెప్పండి, ఎవరు చెప్పండి?
మేడం, మా హాస్పిటల్లో డ్రగ్స్ సప్లై జరుగుతుంది.
ఏంటి డ్రగ్సా? నేను ఇప్పుడే వస్తున్నా, ఆగండి ఇమీడియట్ గా.
Okay madam.
Madam ఏమైంది మేడం? చేడి, అరే ఇది బయటకు పోయింది కదా మ్యాటర్, ఎట్లా ఇప్పుడు మన కెరియర్ ఏమవుతురా? సరే
వానికే చెప్పి అర్జున్ గానికి దాన్ని ఏదో ఒకటి చేసేయమంటారా.
సరే నేను వానికి చెప్తాలే, ఫస్ట్ మన దగ్గరికి ఉందా. అరే అర్జున్, రే అర్జున్ లేరా, మన మ్యాటర్ మొత్తం బయట తెలిసిపోయిందిరా పోలీసులకి.
పోలీసా? పోలీస్కి తెలిసిపోయిందా? ఎవరు చెప్పిండ్రా?
మీ డాక్టర్ చెప్పింది మొత్తం, నీకు నా ట్రీట్మెంట్ డాక్టర్ మొత్తం వాళ్ళకి చెప్పేసింది పోలీసులకి.
ఎట్లరా బ్రో ఇప్పుడు?
ఏం చేద్దాం చెప్పు, నువ్వేదో ఒకటి చేసేయాలా.
నేని పరిస్థితుల్లో ఏం చేయాలి బ్రో?
నేను యాక్టివ్ చేసే మందు నాకు ఉంది, నేను నీకు ఇస్తాను, నువ్వు ఏదో ఒకటి చేసేయరా.
మన ముగ్గురు లైఫ్ నీ చేతిలో ఉంది మామ, ఏదో ఒకటి చేసేయి. ఆ మేడం అవసరమైతే వాడు చెప్తాడు, డ్రగ్ ఇస్తాడు, తీసుకో, ఏదో ఒకటి చేసేయి.
నువ్వేం చేస్తావు అది కానీ మ్యాటర్ మొత్తం బయటికి రాదు, డాక్టర్ కూడా బయటికి రాదు, ముందే చెప్తున్నాను నీకు, మన కెరియర్ ఇది, సరేనా?
మన కెరియర్ని ఖచ్చితంగా కాపాడుతా బ్రో నేను.
సరే నీకు ఒకటి ఇస్తాను, తీసుకో.
ఏం బ్రో,
చేసాం, వాడు చూసుకుంటా లేక ఏమైనా మనకెందుకు,
అరే కొంచెం మిస్టేక్ అయినా మన లైఫే ప్రాబ్లం ఉంటుందిరా.
లేదో వాడు చూసుకుంటారులే మొత్తం, ఎటైతట్టు ఇక ఇంతలా వచ్చింది కదా.
మనం కూడా దేనికైనా సరే తెగిద్దాం, తగ్గేదే లేదు.
నా లైఫ్ని ఖరాబ్ చేస్తుందా ఆమె? ఆమెను అస్సలు వదిలేయా. నన్ను ఏమనుకుంటుందా ఆమె? మా లైఫ్ ఖరాబ్ చేస్తుందా? ఒక డాక్టర్ మా లైఫ్ ఖరాబ్ చేస్తుందా?
చూసుకుంటా, అస్సలు వదిలే ఆమెని. నన్ను ఖరాబ్ చేస్తారా? ఎక్కడుంది? ఈ హాస్పిటల్లోనే దాచుకొని ఉంటుంది. ఎక్కడో ఎక్కడుంది? అర్జున్ రెడ్డిని ఖరాబ్ చేస్తారా? ఎక్కడుంది డాక్టర్? డాక్టర్ ఎక్కడుంది?
ఆ రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది.
రెస్టా?
రెస్టే.
రెస్ట్ ఇన్ పీస్ చేస్తా. రెస్ట్ తీసుకుంటున్నావా? లే,
వదిలేయండి, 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 వద్దు బాబు, వదిలే, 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 వద్దు, వద్దు, వదిలేయండి, వదిలేయండి, వదిలే, వదిలేయండి, మీ కాలు పట్టుకుంటా, మీ కాలు పట్టుకుంటా, వదిలేయండి ప్లీజ్, ప్లీజ్ నన్ను వదిలే.
రే వాడిని చంపేరా ఎలాగో అలాగా, వాడిని చంపేసి అయిపోద్ది.
ఏం చేస్తున్నావురా?
తరతరాల ఎదుగుదల మానవుని నాగరికత. ఒకరికి ఒకరై సమాజానికి ఒకడై నిలిచేదే మానవత్వం. అమృతం వంటి జీవితంలో గంజాయి విషాన్ని చేర్చకు. మత్తు పదార్థాల పాడై జీవితాన్ని నాశనం చేసుకోకు. డ్రగ్స్కి బానిసై మానవ మృగమై ప్రమాదక మనిషివై భారతాన్ని బందీగా మార్చకు. ఓ యువతరమా, మేలుకో. మహోన్నతమైన జాతి చరిత్రలో మరకలా మిగులుతావా, లేక మత్తు వదిలి మనిషిగా వెలుగుతావా? ఇది కథ కాదు. గంజాయిలో గతి తప్పిన సంస్కృతి గాయాల్ని మాన్పి భారతదేశాన్ని రక్షించుకునే క్రమంలో మా యొక్క చిన్న ప్రయత్నం. ఇది ఒక ప్రయోగం. మత్తు పదార్థాల వ్యతిరేకతే మనందరి మార్గం. Life is a gift, don't waste it on drugs. Thank you all of you.